దేవాపూర్లో నాయక్పోడ్ సేవా సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం. కాసిపేట మండల కేంద్రంలోని దేవాపూర్ పంచాయతీ పరిధిలో నాయకపుగూడ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు ఆదివాసీ నాయకపోడ్ సేవా సంఘం కాసిపేట మండల కమిటీ ఆధ్వర్యంలో భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 193వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సావిత్రిబాయి పూలే విగ్రహానికి మొదట హాజరైన నాయకులందరూ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తదనంతరం ఆమె జీవిత విశేషాలు, బడుగు బలహీన వర్గాల విద్య అందించడం కోసం అగ్రవర్ణాల కుట్రలను ఎదిరించి అవమానాలను ఎదుర్కొని విద్యను అందించిన మహామాత అని, సామాజిక రుగ్మతలను దురాచారాలను రూపుమాపాలని ఎన్నో పోరాటాలు చేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు, సండ్ర భూమయ్య, తుడుందెబ్బ మండల అధ్యక్షుడు, మద్దిమాడ సర్పంచి ఆత్రం జంగు, తుడుందెబ్బ గౌరవ అధ్యక్షులు, సామాజిక చైతన్య వేదిక అధ్యక్షులు పల్లె మల్లన్న, ముఖ్య సలహాదారు మద్దినేని చిన్న భీమయ్య, మంగ నారాయణ, గిరిజన ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు, నవీన జెడ్పిఎస్ఎస్ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు కొమ్ముల రజిత, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి గడ్డం శిరీష, వార్డు సభ్యురాలు రొడ్డ లక్ష్మి, సోయం సూరు, కార్మిక సంఘం నాయకులు, గ్రామ పెద్ద మనిషి రొడ్డ రాజం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దేవాపూర్ పంచాయతీలోని ఇక్కడ పెద్దగూడ ప్రాథమిక పాఠశాల ఆవరణలో సావిత్రిబాయి విగ్రహానికి ఈ రోజుకు 193వ జయంతిని మరి ఆదివాసీ సంఘాలు, ముఖ్య సంఘాలు, మహిళా సంఘాలు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరం కూడా మరి ఈ జయంతి ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఇవాళ జయంతిని నిర్వహించుకోవడానికి ఆమె చేసిన త్యాగాలు, మరి ఆమె చేసిన దేశం కోసం చేసిన మరి ఎన్నో త్యాగాలు స్మరించుకోవాల్సిన అవసరం ఇవాళ దేశమంతటా ఉన్నది. కాబట్టి ఈరోజు ఆమె 1831 ఈ జనవరి 3 నాడు మరి జన్మించడం జరిగింది. మహారాష్ట్రలోని సతారా జిల్లాలో మహాగావ్ గ్రామంలో జన్మించింది. మరి జన్మించిన తర్వాత ఆమె బాల్య వివాహము 9 సంవత్సరాలకు జ్యోతిబా పూలేతో వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత మరి ఆయన అప్పటికే మరి ఇంగ్లీష్ ప్రభుత్వంలో మరి కొంత వరకు చదువుకొని ఉన్నాడు. మరి ఆయన జ్ఞానాన్ని ఈ సావిత్రిబాయి పూలేకు చిన్నతనం నుంచే మరి ఆమెకు ఆ చదువు నేర్పాలని, జ్ఞానం రావాలి సమాజంలో, మరి జ్ఞానాన్ని మించింది వేరే లేదు, జ్ఞానమే అందరికీ అవసరమని చెప్పి ఆమెకు మరి చదువు నేర్పించి ఉపాధ్యాయురాలుగా శిక్షణనిప్పించి ఆమెను ఒక ఉపాధ్యాయురాలుగా చేసి ఆ గ్రామంలో చిన్న ఒక 10 మంది పిల్లలతోటి ఓ పాఠశాలను మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కాలంలో చాలా మరి అంటరానితనము, మరి స్త్రీలకు మరి చదువుకునే హక్కు లేదు, మరి ఆ అణిసివేత ఉన్న క్రమంలో మరి వాళ్ళ త్యాగాలు మరి వెలకట్టలేనివి. మరి అట్లాంటి కాలంలో వాళ్ళు ఒక పాఠశాలను ఏర్పాటు చేసి మరి మహిళలకు విద్య నేర్పించడము మరి వేల కట్టలేని మరి త్యాగం. మరి అట్లాంటి త్యాగాలను ఇవాళ మనం సావిత్రిబాయి పూలే మరి త్యాగాలను, వాళ్ళ వారసత్వాన్ని, వాళ్ళ స్ఫూర్తిని మరి ఈ దేశ ప్రజలు మరి తీసుకొని ఇవాళ మహిళలు మరి అన్ని రంగాలలో మరి విద్యను అభ్యసించి మరి అన్ని రంగాల్లో వాళ్ళు ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ, ఎంఆర్ఓలు కానీ, మరి అనేకమైనటువంటి లాయర్లు కానీ ఇవాళ చదువుకున్నారంటే ఇవాళ సావిత్రిబాయి మరి వాళ్ళ త్యాగ ఫలితమే ఇవాళ మరి ఇవాళ మహిళా లోకానికి మరి ఎంతో స్ఫూర్తినిచ్చింది, ఇవాళ ఉపాధినిచ్చింది. మరి అన్ని రంగాల్లో సమాజంలో మరి ఉన్నతంగా ఎదుగుతూ ఉన్నారు, అందరు సమానంగా ఉండాలని చెప్పి మరి ఆ రోజు మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు కూడా మరి వాళ్ళ స్ఫూర్తి తీసుకొని జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే మరి వాళ్ళ స్ఫూర్తి తీసుకొని మరి ఈ సమాజం లోపల ఉండాలని చెప్పి రాజ్యాంగంలో మరి అందరికీ సమాన హక్కులు ఉండాలని చెప్పి అణిసివేత పోవాలని, అంటరానితనం పోవాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోటి సమానంగా మరి ఈ మానవ సమాజం ఉండాలని మరి ఆ రోజు మరి వాళ్ళు త్యాగం చేసారు. ఆ త్యాగాలను మనం మర్చిపోవద్దు. మహనీయుల త్యాగాలను మనము స్మరించుకుంటేనే మరి మనం ఉపాధిలో ముందుకు పోవాలి, మన చట్టాలను అమలు చేసే విధంగా పోరాటాలు నిర్వహించాలి, మరి మన హక్కులు మనం కాపాడుకునే విధంగా మనం పోయినప్పుడే బహుజన రాజ్యము సిద్ధిస్తుందని నేను చెప్పి ముగిస్తాము.
ఈరోజు దేవపూర్ నాయకగూడలో మరి సావిత్రిబాయి జయంతి. మరి వాళ్ళ గతంలో చాలా విద్య కోసం మరి మహిళల పట్ల మహిళలు విద్యలో రాణించాలని మరి అనేక అంటరాని తనం ఉన్నప్పుడు కూడా మరి బహుజనవాదం రావాలనే ఉద్దేశంతో మరి ఆ కాలంలో స్త్రీలు చదువుతా అంటే ఇంటి నుంచి బయటికి పంపించే వాళ్ళు కాదు. మేడం అంటే సావిత్రిబాయి గారు ఒక స్కూల్లో విద్య బోధించడానికి చెప్తూ పోతూ ఉంటే పోయే మార్గంలో మరి బురద పెండ కలిపి ఆమె మీద వేసేవాళ్ళంట అప్పుడు. కానీ ఆమె వెళ్ళేటప్పుడు ఏం చేస్తుండే, ఒక చీర సంచిలో పెట్టుకొని మరొక చీర కట్టుకొని పోయేది. అక్కడ పోయిన తర్వాత ఈ చీర పక్కకు పెట్టేసి ఇంకో చీర కట్టి పిల్లలకు బోధించేది. అంటే ఎంత కఠిన తరంలో ఆమె చదువు అనేది అభ్యసించిందో మనం ఒకసారి తెలుసుకోవాలి. ఇప్పుడు కూడా మన సమాజం, ఆదివాసీ సమాజం కానీ మన బహుజన సమాజం మార్పు రావాలంటే మెయిన్ చదువు రావాలి. చదివితేనే మనము రాజాధికారాన్ని మనం దక్కించుకోగలుగుతాం. కాబట్టి ఏదైతే అంబేద్కర్ కానీ, జ్యోతిబా పూలే కానీ, సావిత్రిబాయి పూలే మహనీయుల త్యాగాలను మనం ముందుకు కొనసాగించాలి. కొనసాగించినప్పుడే మాకు రాజాధికారం అనేది వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
గౌరవనీయులు మన బాపన్న గారు, మరి ఇక్కడ ఈ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి నా తోటి ఉపాధ్యాయురాలు మరియు గ్రామ ప్రజలు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు నిజంగా ఈ మారుమూల గ్రామంలో సావిత్రిబాయి పూలే ఆ స్టాచ్యూ విగ్రహం ఉండడం అనేది మొట్టమొదటిగా మనం గర్వించదగినటువంటి విషయం. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామాలలో, పెద్ద పెద్ద పట్టణాలలో కూడా ఈ సావిత్రిబాయి పూలే ఈ విగ్రహాలను మనం ఎక్కడ చూడడం అనేది చాలా అరుదు. అయితే దానికి కారణం ఏంటంటే ఆ సావిత్రిబాయి పూలే చేసినటువంటి సేవలను ప్రతి సంవత్సరం గుర్తుంచుకోవడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వారు పడ్డటువంటి కష్టాలు ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు 1831 సంవత్సరంలో మహారాష్ట్రలోని నయిగాం గ్రామంలో జన్మించి తన 9వ సంవత్సరంలోనే ఆమె వివాహం జరిగింది. అప్పటికే ఆమె విద్యావంతురాలు కాదు. అయినప్పటికీ కూడా తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు వారికి విద్యను అభ్యసించడానికి ఎంతో కృషి చేయడం వల్ల ఈ దేశపు మొదటి ఒక ఉపాధ్యాయురాలుగా మనము చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు ముఖ్యంగా కూడా మనకు ఒకటి ఆలోచిస్తే అర్థమయ్యేది ఏంటంటే, ఎక్కడైనా కూడా ఒక మహిళ విద్యావంతురాలు అయితే ఆ కనీస ఉద్యోగం చేయకున్నప్పటికీ కూడా విద్యావంతురాలు అయితే ఆ కనీస ఆ కుటుంబానికి కూడా మంచి చెడులన్నీ కూడా నేర్పించి తన కుటుంబాన్ని ఒక మంచి స్థాయిలో ఉంచగలుగుతుంది. అంటే మంచి నడవడి, సమాజానికి ఉపయోగపడేటువంటి తన పిల్లల్ని కూడా ఈ సమాజంలోనికి పంపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈరోజు చాలా అన్ని రంగాలలో ముందుకెళ్తున్నారు. ఈరోజు విమానాలు నడపడానికి పైలట్స్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, చివరికి మన భారత సైన్యంలో కూడా ఈరోజు మహిళలు ముందంజలో ఉన్నారు. దానికి అంతటి కారణం కూడా ఏంటంటే మొట్టమొదటగా మహిళా విద్య గురించి ఎన్నో రకాలైనటువంటి వసతులను ఏర్పాటు చేసేసి పాఠశాలను ఒక 50 పై చిలుకు పాఠశాలను అప్పుడు వారు సావిత్రిబాయి పూలే గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని తాడిత పీడిత ప్రజానీకానికి మంచి సేవ చేయాలనే ఆలోచనతోటి చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా చివరికి భౌతిక దూషణలు మరి భౌతిక దాడులు కూడా వారిపైన జరిగినాయి. అయినప్పటికీ కూడా అవన్నిటిని ఓర్చుకొని చివరికి ఈ మహిళా విద్యాభివృద్ధికి ఎంతో తోడ్పడినటువంటి మన పూలే గారికి, సావిత్రిబాయి పూలే గారికి మన సమాజం అంతా కూడా ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఇలాగే ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ ఉంటే మిగతా జనానికి కూడా, అంటే రాబోయే జనానికి కూడా ఒక గుర్తింపుగా ఉంటుందని చెప్పేసి చెప్పదలుచుకున్నాను. మరి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా మన కొమ్ముల బాపన్న గారు ఈ కార్యక్రమాన్ని గుర్తించుకొని మరి మన పాఠశాలలో జరిపించుకోవడం చాలా సంతోషకరమైన విషయము.
విగ్రహం లేడీస్.
ఇలా జరుపుకోవడం వల్ల ఏంటంటే మన విద్యార్థులకు కూడా అసలు సావిత్రిబాయి ఎవరు, అసలు మనము ఆమెను ఎందుకు ఈ విధంగా గౌరవించుకుంటున్నాము అనేది కూడా మన రాబోయే తరాల వారికి కూడా మనము ఒకసారి గుర్తించుకొని వాళ్ళకు వాళ్ళ యొక్క ప్రాముఖ్యత గురించి తెలిపినట్టుగా ఉంటుంది. అయితే మనము సావిత్రిబాయి పూలే గారిని ఎందుకు మరి ప్రతి సంవత్సరం ఈ విధంగా మనం గౌరవించుకుంటున్నాము అంటే, ఆమె మనం ఒక అట్టడుగు జాతిలో ఉండి కూడా ఆమె ధైర్యంగా ముందడుగు వేసి ఒక అడుగు అనేది ముందు అడుగు వేయడం వల్ల ఆమె చాలా గొప్ప మహిళగా ముఖ్యంగా ఆమెని గుర్తించుకున్నాము. అదేవిధంగా మనం కూడా ఏంటంటే మన పిల్లలను కూడా ప్రతి ఒక్కరిని కూడా మనము చదువు అనేది మన లోపల మన సమాజం లోపల మార్పు అనేది రావాలి అని అంటే కంపల్సరీగా చదువు అనేది చాలా ముఖ్యము. అందువల్ల మనం ఏంటంటే మన పిల్లలని కూడా చదివించి వాళ్ళను చదువుకునే విధంగా ముందుకు తీసుకువెళ్ళే విధంగా తల్లిదండ్రులు కూడా కృషి చేయాలి. అంటే చాలామంది ఇక్కడ మన చూసుకున్నట్టయితే తల్లిదండ్రులు ఏంటంటే చదువు వల్ల ఏం ఉపయోగం ఉంది, చదువుకోవడం వల్ల ఏం లాభం లేదన్నట్టుగా కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలని పనికి తీసుకెళ్ళడం, మనకు పనికి తీసుకెళ్తే పత్తి తీయడము అది ఇది మనం చూస్తూ ఉంటాము. ఆ విధంగా పిల్లల్ని మనకి ఇప్పుడైతే పైసలు వస్తున్నాయి కదా అన్నట్టు పిల్లల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా చదువు అనేది మన భవిష్యత్తును మార్చగలుగుతుంది, మనకు సమాజం లోపల గౌరవాన్ని ఇస్తుంది. కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా చదువు అనేది నేర్పించే విధంగా తల్లిదండ్రులు కూడా కృషి చేసి మన సమాజానికి మార్పు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
సావిత్రిబాయి పూలే 193వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ఆదివాసీ సంఘ నాయకులకు, సామాజిక చైతన్య నాయకులకు, మహిళా సంఘాల నాయకులకు నా యొక్క ధన్యవాదాలు. సావిత్రిబాయి పూలే ఆధునిక భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, మహిళలందరికీ స్ఫూర్తిదాయకం సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే మహారాష్ట్రలోని సతారా జిల్లాలో 1831 సంవత్సరంలో జన్మించారు. ఆమె చిన్న వయసులోనే జ్యోతిరావు పూలేను వివాహం చేసుకొని ఆమె అతని ద్వారా చదువు నేర్చుకుంది. ఆ చదువును ఆమెతోనే కాకుండా అక్కడ ఉన్న దళిత బడుగు బలహీన వర్గాల పిల్లలకు చదువు నేర్పించాలనే దిశగా ఆమె 1848లో పూణేలో ఒక పాఠశాలను ఏర్పాటు చేశారు. అప్పుడు 200 సంవత్సరాల క్రిందట ఆ కాలంలో బ్రాహ్మణీయ శక్తులన్నీ బ్రాహ్మణీయ సామాజిక శక్తుల ఆధిపత్యంలో ఉండేటివి. అసలు మనల్ని మనుషులు మనుషులుగానే చూసేవాళ్ళు కాదు. అంటరానితనం, కుల నిర్మూలన ఇవన్నీ ఉండేవి. ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ఈ చదువు ద్వారానే వీళ్ళను మనం ఏమైనా చేయగలమని చెప్పే సంకల్పంతోనే, చదువుకుంటే మనకు ప్రశ్నించే తత్వం వస్తుంది, చదువుకుంటేనే సమాజంలో మార్పు వస్తుంది. కాబట్టే ఎట్లనైనా మనం చదువుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆ రోజు ఆ త్యాగం చేసిండ్రు. ఆ త్యాగ ఫలితమే మనం చదువుకొని ఇట్లా సమానత్వం కోసం, ఇవన్నీ హక్కుల కోసం పోరాడుతున్నాం. ఇంకా పోరాటం చేసి మన హక్కులు కానీ ఏమైనా కానీ సాధించుకోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం.
సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా వచ్చిన నాయకులందరికీ మరి మహిళా మనులందరికీ నా యొక్క నమస్కారం. మన మహిళ భారతదేశంలోనే సావిత్రిబాయి మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా చెప్పుకోవడం మనం గర్వకారణం. ఎందుకంటే ఉదాహరణకు బ్రాహ్మణిజం ఉన్నత వర్గాలకే అప్పుడు చదువు నేర్పించడం జరిగింది. మహిళలు వంటింట్లోనే ఉంటూ వారికి చదువు కూడా రావడం లేదు అని అప్పుడు పూలే గారు ఆ యొక్క భార్యకు చదువు చెప్పించి సొంత డబ్బులతోటి ఒక స్కూల్ కట్టించి మహిళలకు చదువు నేర్పించడం జరిగిందంటే నిజంగా అణగారిన వర్గాల కోసము దళితుల ఇప్పటికి కూడా సావిత్రిబాయి పూలే దాదాపు 180 సంవత్సరాల నుండి కూడా ఇప్పటి వరకు ఇంకా గ్రాండ్గా జరగడం లేదంటే ఇక్కడ కొమ్మలబాబు గారిని మనం గౌరవంగా చూసుకోవాలి. ఎందుకంటే మండలంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ పూలే గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషము. ఎందుకంటే మండలంలో ఎంత విద్యావంతులు ఉన్నా కానీ పూలే గారి గురించి, సావిత్రిబాయి గురించి చాలామందికి తెలియకపోవడం బాధాకరం. నిజంగా ఎక్కడ ఇప్పుడు ఉన్నత మహిళలు అన్ని స్థాయిలలో ఉద్యోగాలు చేస్తున్నారంటే సావిత్రిబాయి పూలేను సన్మానించుకోవాలి, వారి జీవితాన్ని తలుసుకోవాలి, వారి జీవితం గురించి తెలుసుకోవాలి. మరి మహిళలు చాలా వెనుకబడి ఉన్నారని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సావిత్రిబాయి అప్పుడు నిజంగా ఒక బ్రాహ్మణిజం కింద అణగారిన వర్గాలకు దళిత మహిళ కాబట్టి వారికి అంత గుర్తింపు ఇవ్వలేదు. బ్రాహ్మణులు చేయబట్టి ఇంత ఘోరం జరిగింది. కాబట్టి ఇప్పుడు మహిళలు ఖచ్చితంగా ముందుకు పోయి మన సావిత్రిబాయి పూలే ప్రతి స్కూల్లో జరిపించుకోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈరోజు కాసిపేట మండల్ దేవపూర్ పెద్దగూడలో పెద్దగూడ స్కూలు వద్ద సావిత్రిబాయి జయంతి వచ్చినటువంటి పెద్దలకు, సంఘాలకు, మహిళలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. గత 1831లో మరి సాతారా జిల్లా నాయగాం గ్రామంలో జన్మించిన సావిత్రిబాయి పూలే ఎన్నో అవమానాలకు గురవుతూ ఆ రోజు చిన్న వయసులోనే పెళ్లి చేసుకొని ఆ రోజు చదువు చెప్పడానికి పోతే ఎంతోమంది బురద జల్లి ఏలన చేసిండ్రు అతను ఆ మాతను. అదేవిధంగా ఆ యొక్క స్ఫూర్తిని మనసులో పెట్టుకొని సమాజంలో మరి చదువు ఉంటే కానీ మనము ముందుకు వెళ్ళలేము. మరి అగ్రవర్ణాల కులాలు ఈరోజు మన మీద బురద చల్లుతూనే ఉంటాయి. దీన్ని రూపుమాపాలంటే చదువు ఒకటే దానికి మార్గం అని చెప్పేసి, మరి పెన్ను కంటే గన్నే ముఖ్యమని, గన్ను భారతదేశాన్ని కాపాడితే పెన్ను ఈ భారతదేశ సమాజాన్ని కాపాడినట్లు ఉంటుందని చెప్పేసి, గన్ను కంటే పెన్నే ముఖ్యమని చెప్పేసి సమాజం కోసం తన త్యాగం చేసిన త్యాగశీలి సావిత్రిబాయి. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి అమ్మగదేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగదేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానము గమ్ముకున్న ఆ రోజులలో ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానము గమ్ముకున్న ఆ రోజులను ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంచిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంచిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగన తలమును, అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకములో బంధించరా అక్షరాలను, భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకములో బంధించరా అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలర విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలర విశ్వపు విజ్ఞాన రాతను, చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను, నువ్వు వెతకాలిర జగజ్జేత అన్వేషణను, అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలి చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను, శ్వాసగా మార్చాలి చదువమ్మ దారనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను, శ్వాసగా మార్చాలి చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను.
మన జీవితాలను చరితను సృష్టించ నింగి నేల క్షణమును పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును, చరితను సృష్టించాలి అంతరిక్ష పడుగును, పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును, పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును. సాధించర కలలుగనే రాజ్యంబును, సాధించర కలలుగనే, సాధించర కలలుగనే రాజ్యంబును, సాధించర కలలుగనే రాజ్యంబును, ఎగిరెయ్యాలిర నీ పిలుపులో బ్రతుకు జెండను, అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను నగమారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. జోహార్ సావిత్రిబాయికి, జోహార్ సావిత్రిబాయికి. సాధిద్దాం సావిత్రిబాయి కలలను, సాధిద్దాం సావిత్రిబాయి కలలను.